అందరికీ నమస్కారం అండి. నా పేరు సీత. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసంకు గోరింటాకు నాకు కొన్ని మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. అవి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా పేరు సీత. నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఆషాఢమాసం, గోరింటాకు, అమ్మ ప్రేమ ఎప్పటికీ మరువలేని, మాటల్లో చెప్పలేని తీపి జ్ఞాపకాలు. పెళ్ళైపోయి పిల్లలున్నా కానీ మన చిన్నప్పటి జ్ఞాపకాలను, మధుర క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేం కదండి. మళ్ళీ ఆ రోజులను తిరిగి పొందలేము కూడా. ఆషాఢమాసం మొదలైందంటే అప్పుడు కలిగే అనుభూతి అమ్మ ప్రేమలా హాయిగా అనిపిస్తుంది. నా దృష్టిలో గోరింటాకు అనేది ఒక సంప్రదాయమే కాదు, ఒక ఎమోషన్, ఒక ప్రేమ. నేను, మా చెల్లి మా చిన్నతనంలో అనుభూతి చెందిన ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. మా నాన్న గవర్నమెంట్ టీచర్, మా అమ్మ హౌస్ వైఫ్. నేను మా చెల్లి చదువుకుంటున్నాం. మాది ఒక చిన్న పల్లెటూరు, ఎంతో ప్రశాంతమైన ఆహ్లాదమైన ఊరు. మా ఇల్లు చిన్నదే అయినా మా ఇంటి గుమ్మం ముందు ఉన్న తులసి మొక్క, దాని పక్కనే ఉన్న గోరింటాకు చెట్టు మాకెన్నో జ్ఞాపకాలను మిగిల్చాయి. మా చెల్లైతే ఎప్పుడూ తన పుట్టినరోజు కంటే ఆసక్తిగా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం కోసం ఎక్కువగా ఎదురుచూసేది. మా చిన్నతనంలో ప్రతి ఆషాఢ మాసంలో నాకు, మా చెల్లికి గోరింటాకు రుబ్బి పెట్టేది మా అమ్మ. ఒకరోజు ఉదయం అమ్మ, నిద్రలేవండమ్మా, ఈరోజు శుక్రవారం, మీకు గోరింటాకు పెడతాను అని నిద్రలేపింది. చాలా ఆనందంగా కళ్ళు తెరిచాము. అమ్మ గోరింటాకు రోట్లో రుబ్బింది. నేను పెద్దదాన్ని కాబట్టి నాకు మొదట గోరింటాకు పెట్టేది. ఆ తరువాత చెల్లి చేతులకి కాళ్ళకి పెట్టేది. ఆ జ్ఞాపకాలు ఎప్పుడు గుర్తొచ్చినా మధురంగానే అనిపిస్తాయి. గోరింటాకు పెట్టుకున్న టైంలో మనం చేసే అల్లరి, అది చూసి ఆనందించే నాన్న, ఎంత ఇబ్బందిగా ఉన్నా అవన్నీ భరిస్తూ గోరింటాకు ఎర్రగా పండాలి అని ఆకాంక్షించే అమ్మ, ఆ గోరింటాకు పెట్టుకున్న టైంలో అమ్మ కలిపి పెట్టే గోరుముద్దలు, అమ్మ పెట్టే గోరుముద్దలకు ఇంకొంచెం ఎక్కువ ఆకలి వేసేదిలేండి. ఆ కాసేపు ఎప్పుడూ రాని అంత దురదలు, అమ్మ అక్కడ గీరు ఇక్కడ గీరు అని చెల్లెలు నేను పోటీ పడుతూ అమ్మని అడగటం, ఈలోపే ఆ చేతులతోనే కాసేపు కొట్టుకోవటం, గోరింటాకు పడిపోయింది అని అమ్మ అరవటం, అలా గోరింటాకు పెట్టుకున్నంతసేపు ఒక చిన్నపాటి యుద్ధమే జరిగేది. చివరికి చేతులు ఎర్రగా పండితే అమ్మ కళ్ళల్లో మా కళ్ళల్లో కనిపించే వెలుగులు, ఏదో గొప్ప అవార్డు సాధించామన్న గర్వం. అమ్మ ప్రేమతో ముడిపడి ఉన్న గోరింటాకు నాకు ఎమోషన్. కొన్ని సంవత్సరాల తర్వాత వివాహం అయింది. మరొక ఇంటికి కోడలుగా వచ్చాను. కానీ ఆషాఢం వచ్చిందంటే చిన్నతనంలో ఉన్న ఉత్సాహం ఉండట్లేదు.
ఎందుకంటే ప్రేమగా గోరింటాకు పెట్టడానికి అమ్మ లేదు. నా వివాహమైన కొద్ది కాలానికి అమ్మ మాకు దూరమైంది. ఈ ఆషాఢ మాసంలో నేను గోరింటాకు పెట్టుకున్నాను. గోరింటాకు మీద ఒక చుక్క నీరు పడింది. అది చెమట కాదు, నా కన్నీరు. కొంతమందికి గోరింటాకు కేవలం ఆకులుగా అనిపించొచ్చు, కానీ నాకు అవి ఎంతో మధురమైన జ్ఞాపకాలు. ఇప్పుడు అమ్మ లేకపోయినా కూడా నా చేతిలో ఎప్పుడూ అమ్మ ప్రేమ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలాంటి అనుభవాలు, జ్ఞాపకాలు ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.